చాలామందికి ఉదాహరణకి కొన్ని మార్కింగ్స్ ఉంటాయి, రోడ్ మార్కింగ్స్. రోడ్డు మీద కంటిన్యూస్ లైన్ ఉంటుంది ఒక లేన్స్లో. కంటిన్యూస్ లైన్ ఉందంటే సపోజ్ టూ లేన్ రోడ్ అంటే హైదరాబాద్ విజయవాడ పోతున్నారు, మీకు రెండు లేన్ల రోడ్డు ఉందనుకోండి, మధ్యలో కంటిన్యూస్ లైన్ ఉందంటే దాని అర్థం ఏంటి? ప్రతి రోడ్డు అది ఒక గోడగా భావించాలి. మధ్యలో కంటిన్యూస్ లైన్ని క్రాస్ చేయొద్దు, అవసరం అయితే తప్ప, గత్యంతరం లేకపోతే తప్ప. అదే బ్రోకెన్ లైన్ ఉంటుంది, డాష్ డాష్ కింద ఉంటుంది చూడండి, అది నీ లేన్లో నువ్వు పోవాలి. ఎప్పుడైతే ఏదైనా ఆటంకం ఎదురైందో అప్పుడు మాత్రమే క్రాస్ చేసి మళ్ళీ అగైన్ మీ లేన్లోకి వచ్చేయాలి.
కొన్ని డబుల్ లైన్ ఉంటాయి కొన్ని.
డబుల్ లైన్ ఉంటుంది కొన్ని చోట్ల. డబుల్ ఎలా ఉంటుంది? ఒకటి బ్రోకెన్ లైన్ ఉండి దాని పక్కన రెండు అంగుళాల పక్కన కంటిన్యూస్ లైన్ వేస్తారు.
అవును.
ఏ పక్కన కంటిన్యూస్ లైన్ ఉందో వాడు ఆ పక్కన వచ్చే వాహనం వాడు క్రాస్ చేయకూడదు.
అచ్చా.
ఏ పక్కన బ్రోకెన్ లైన్ ఉందో వాడు క్రాస్ చేసి మళ్ళీ ఇటు రావచ్చు. ఎందుకు ఇస్తారంటే ఆ బ్రోకెన్ లైన్ ఈ పక్కన, ఇటు పక్కన ఒక రో విలేజ్ రోడ్ వచ్చి జాయిన్ అవుతుంది. సడన్గా వాడు వచ్చి రోడ్డు మీద పడితే మరి ఇట్లా క్రాస్ చేయకపోతే కష్టం కాబట్టి వాడికి ఇస్తారు అట్లా.
ఓకే.
లేదా రోడ్డు మీద ఏదైనా చెల్లానో దర్గానో గుడినో ఉంటుంది, అక్కడ ప్రజలు నిలబడి ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి అక్కడ ఒక పక్కన బ్రోకెన్ లైన్ ఇస్తారు. ఏ పక్కన అయితే గుడో దర్గా ఏదో ఉంటుంది, కొంచెం అవసరమైతే ఇలా క్రాస్ చేసి మళ్ళీ ఈ లైన్లోకి వచ్చేయచ్చు.
అచ్చా. అదే బాటిల్ నెక్ ఉందని ఎలా తెలుస్తుందండి?
సపోజ్ బాటిల్ నెక్ ఉంది, మనకి మార్కింగ్ ఉంటాయి కదా. ఇప్పుడు రోడ్ మార్కింగ్స్ అన్నీ కూడా ఏ రకాలు, మూడు రకాలు ఉంటాయి రోడ్డు సై సైన్స్. ఓ రౌండ్ ఉందంటే మాండేటరీ అంట. రౌండ్ బోర్డు ఉన్నదాన్ని అన్నీ కూడా మాండేటరీ, చట్ట ప్రకారం ఖచ్చితంగా పాటించి తీరాల్సిందే. అంటే నో ఎంట్రీ, తర్వాత నో పార్కింగ్, నో స్టాండింగ్, ఇవన్నీ కూడా చలాన్ అట్రాక్ట్ అవుతాయి.
హ్మ్. హ్మ్.
అక్కడ కెమెరా ఉంటే కెమెరాలో పడవచ్చు, లేదా పోలీస్ కానిస్టేబుల్ ఉంటే ఎస్ఐ ఉంటే వాళ్ళు అక్కడ జరిమానా విధించవచ్చు. రౌండ్ ఉన్నన్ని మాండేటరీ, వాటిని ఖచ్చితంగా పాటించి తీరాలి. ట్రయాంగిల్ షేప్లో బోర్డ్స్ ఉంటాయి, సైన్స్ ఉంటాయి. ఈ ట్రయాంగిల్ ఉన్నవి ఏంటి?
హ్మ్.
సపోజ్ రైల్వే ఇది ఉందండి, ఏదన్నా అండర్ పాస్ ఉంది, అక్కడ గడ్డర్ ఉంటుంది, హైట్ ఫైవ్ మీటర్స్ అని ఇస్తారు ఉదాహరణకి.
ఆర్ఓబి. హ్మ్.
అంటే ఆ ఫైవ్ మీటర్స్ దాటిన వాహనం అందులో వెళ్తే ఇరుక్కుంటాం. పాటిస్తే మంచిది, పాటించకపోతే నీకు ప్రమాదం అనేది కాషనరీ సింబల్స్ అన్నీ కూడా కాషనరీ, దీనికి జరిమానా ఉండదు.
హ్మ్.
అలాగే స్పీడ్ బ్రేకర్ ఉందనుకోండి, ఇలా సింబల్ ఉంటుంది దాంట్లో, అంటే నువ్వు పాటిస్తే జాగ్రత్త, లేకపోతే ప్రమా సేఫ్గా ఉంటావు, లేకపోతే లేదు.
హ్మ్.
అలాగే నేరో రోడ్డు, మీరు చెప్పిన నేరో రోడ్డుకి ఇలా కల్వర్ట్ అయ్యి రెండు మేసాలు మన బ్రాకెట్స్ ఉంటాయి చూడండి, ఆ టైప్ పెడతారు.
హ్మ్.
అంటే నేరో రోడ్ ఈ హెడ్, నీ ముందు నేరోగా ఉంది జాగ్రత్తగా వెళ్ళమని చెప్పి ఇలా different different.
హ్మ్. ఓకే. Okay.
Square shape ఉంటుంది, స్క్వేర్ షేప్స్ అన్నీ కూడా ఇన్ఫర్మేటరీ. అంటే ఒక హాస్పిటల్ మంచం వేసి ఉంటుంది, ఒక సింబల్ ప్లస్ వేసి ఉంటుంది, అంటే దాని సమీపంలో ఆ సౌకర్యం ఉంది, హాస్పిటల్ వైద్య సౌకర్యం ఉంది, పెట్రోల్ బంక్ ఉంది, లేకపోతే ఇట్లాంటి కొన్ని
పిల్లలు పరిగెడుతున్నారంటే నియర్ బై స్కూల్ ఉందని అర్థం.
స్కూల్ ఉందని అర్థం, ఇట్లాంటివన్నీ.
కానీ బ్లాక్ స్పాట్ ఉందా అనే విషయం తెలుస్తుందండి.
అంటే బ్లాక్ స్పాట్ ఉంటే మనకు ముందు నుంచే ఇప్పుడు ఈ హెయిర్ పిన్ బెండ్ హెడ్ అని ఇలా హెయిర్ పిన్ బెండ్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ సింబల్స్ ఉంటాయి ఆ బ్లాక్ స్పాట్ ఉన్న చోట.
హ్మ్.
లేకపోతే ఇప్పుడు డేంజర్ జోన్ హెడ్, తర్వాత యాక్సిడెంట్ ప్రోన్ అని క్లియర్గా బోర్డులు ఉంటాయి.
హ్మ్.
అది పాటిస్తే ప్రమాదం రావు చాలా వరకు, అవి మనం చూడం.
మేము చూడము అవి.
ఇప్పుడు రోడ్డు స్పీడ్ లిమిట్ ఉంది ఉదాహరణకి, రౌండ్ ఉంది, రౌండ్ హండ్రెడ్ అని వేస్తుంది ఓఆర్ఆర్ మీద, ఇప్పుడు వన్ ట్వంటీ అయింది. ఇప్పుడు ఆ వన్ ట్వంటీ దాటితే ఎక్కడో కెమెరా ఉంటుంది మీకు, ఆ వన్ ట్వంటీ దాటితే స్పీడ్ కనపడతారు, వన్ ట్వంటీ త్రీ కిలోమీటర్స్ వస్తే మీకు వెయ్యి రూపాయలు చలాన్ వస్తుంది.
హ్మ్. అచ్చా.
ఇట్లా
ఓకే సార్, ట్రాఫిక్లో మీకు ఇంకా అందులో పిహెచ్డి చేస్తున్నారు మీరు.
అలాంటి
ట్రాఫిక్ తర్వాత ఎక్కడికి వచ్చారు?
ట్రాఫిక్ ఏసీపీ తర్వాత Pet Basheerabad Law and order ఏసీపీకి వచ్చాయి.
Law and order. Okay, అక్కడ ఏమన్నాను గుర్తు?
ఒక రిసార్ట్లో కేసు గుర్తున్నట్లుందా మీకు?
అంటే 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 డిఫరెంట్ డిఫరెంట్ కేసెస్ ఉన్నాయి. కాకపోతే ఒకటి మీరు రెండు వేల ఇరవై రెండులో ఒక వైన్ షాపు ఉద్దమర్రి అనే గ్రామంలో వైన్ షాప్ దగ్గర కొంతమంది రాజస్థాన్ చెందిన దుండగులు రాత్రిపూట వైన్ షాప్ క్లోజ్ చేసి ఆ క్యాష్ కలెక్షన్ రెండు లక్షల ఎనిమిది వేల రూపాయలు ఎంతో ఉంది క్యాష్, వాళ్ళ ఇంటికి పట్టుకెళ్ళే క్రమంలో వాళ్ళు కంట్రీ మేడ్ తుపాకు తీసుకొచ్చి కాల్చారు.
ఉమ్.
కాల్చి గాల్లోకి రెండు కాల్చారు. వాడికి కాల్చితే అదృష్టవశాత్తు అతను తగలలేదు. షట్టర్లోకి బుల్లెట్ పోయి అతను గాయపడలేదు ఎవరు, కానీ ఆ డబ్బులు లాక్కుని పోయారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది వెరిఫై చేసిన కంట్రీ మేడ్ తుపాకు వాడారంటే సీరియస్ ఇష్యూ అనమాట, రాబరీ పైగా అది.
అవును
సో దాన్ని మనకి ఎక్కువ శాతం సీసీ కెమెరాలు బాగా విస్తృతమైన దర్యాప్తు చేయాల్సి వచ్చింది. సీసీ కెమెరాలు ప్లస్ ఎక్కడో ఒక మోటార్ సైకిల్ అబండన్ చేశారు. ఆ మోటార్ సైకిల్ ఆధారంగా తర్వాత సీసీ కెమెరా క్లూస్ ఆధారంగా చాలా ఒక వారం రోజులు కష్టపడి ఆ రాజస్థాన్లో భరత్పూర్ నుంచి గ్యాంగ్ని పట్టుకుని తీసుకొచ్చాం. అది అపారమైన సాటిస్ఫాక్షన్ ఇచ్చింది మనకి అది.
సార్, భరత్పూర్ ఢిల్లీ బోర్డర్, అక్కడ పోయి అఫెండర్ తేవడం ఉంది తలకు మించిన ప్రాణం. ఎందుకంటే వాళ్ళే గ్రామస్తులు పోలీసు మీద తిరగబడతారు.
తిరగబడుతుంది
మరి అటువంటి సిచ్యువేషన్లో ఎలా పికప్ చేశారు?
అంటే ఇప్పుడు అప్పుడు వెళ్ళిన టీం కూడా ఏసీపీ అండ్ ఆ లెవెల్లో టీం వెళ్ళాం. తర్వాత అంటే మా సిపి గారు స్టీఫెన్ రవీంద్ర సార్ ఏమో అక్కడ సీనియర్ ఆఫీసర్లతో కొలీగ్స్ తోటి ఆ లెవెల్లో వాళ్ళతో మాట్లాడి పై లెవెల్లోంచి బాగా ప్రెస్ చేయడం వల్ల అక్కడ కూడా కాన్సన్ట్రేషన్ సీనియర్ లెవెల్లో మనకు సహకారం కోసం వాళ్ళు కోఆపరేట్ చేశారు.
అచ్చా. ఉమ్.
సో మామూలుగా చాలా కష్టసాధ్యం.
అది మా- మామూలుగా అయితే మీరు పికప్ చేయడం
అంటే కింద లెవెల్లో కోఆర్డినేషన్ లేకుండా వెళ్తే కనుక అది సీనియర్ ఆఫీసర్స్ బాగా ఇన్వాల్వ్ అయ్యి చేసినారు కాబట్టి మనకి అది సక్సెస్ఫుల్గా
ఉమ్. ఆ కేసులో కన్విక్షన్ వచ్చిందండి?
ఇంకా రాలేదు, ఇంకా రా ఇప్పుడు ఈ మధ్యలో రాబోతుంది అది ఎవిడెన్స్.
ఓకే.